So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
పుట్టుకతోనే పోలియో వ్యాధి ఆమె జీవితంలో అడుగులేయకుండా చేసింది. చిన్నారిగా ఉన్నప్పుడు తోటి పిల్లలు ఆడుకుంటూ గెంతులేస్తూ ఉంటే చూస్తూ ఉండిపోయింది తప్ప కాళ్ళు కదపలేని పరిస్థితులు. తాను కూడా ఎగిరి గెంతెయ్యాలని, తోటి పిల్లలతో ఆడుకోవాలని, ఆటల్లో పాల్గొనాలని ఉండేది. కాని విధి రాసిన రాతకు ఆ చిన్నారి చిట్టి తల్లి దిగమింగుకొని రెండు కాళ్లు ఉన్నా లేనట్లే ఉంటూ పెరిగి పెద్దదైంది. తన జీవితంలో చిన్న వయసు నుంచి పెరిగి పెద్దయ్యే వరకు ఎన్నో చూసింది. కాని కన్నీళ్లను దిగమింగుకోవడం అలవాటు చేసుకొని ఎదుటివారి ఆటలోనే సంతోషాన్ని వెతుక్కుంది. ఇలా కాలం గడిచింది. వయసు పెరిగింది. ప్రస్తుతం తన సోదరి ఇంట్లో ఉంటోంది. రెండు కాళ్ళు లేని ఆమెకు చేతులు కూడా పాక్షికంగా పనిచేయడం లేదు. ఆమెకు సేవలు చేయాలన్నా ఎవరికైనా కష్టమే. కాని రక్త సంబంధానికి కాదు కదా. ఏనాడు తన బాధను బయటకు చెప్పుకోని ఆమెనే శ్రీమతి రుక్మిణి. హైదరాబాద్ బాచుపల్లిలోని రేణుకా ఎల్లమ్మ టెంపుల్ రోడ్లో రోహిత్ రెసిడెన్సీలో నివాసముంటుంది. ఇలా కాలం గడుస్తూ ఉండగా ప్రసార మాధ్యమాల ద్వారా శ్రీమతి రుక్మిణి కుటుంబానికి ఓ ఆశ కల్పించింది ఒక వీడియో, ఒక WhatsApp మెసేజ్ కనిపించింది. అదే Kamaraju Annapurnamma charitable trust. Trust నెలకొల్పి ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ పేద బ్రాహ్మణుల ఇళ్లలో వెలుగులు నింపుతున్న Praneeth group chairman Kamaraju Annapurnamma charitable trust chairman Praneeth Narendra సేవలను తెలుసుకున్న ఆ కుటుంబంలో కూడా ఆశలు కలిగాయి. వెంటనే ట్రస్టు ప్రతినిధి కలగా రాఘవకు ఫోన్ చేసి విషయం చెప్పడంతో వెంటనే ప్రణీత్ నరేంద్ర దృష్టికి తీసుకెళ్లడంతో ఆశ్చర్యపోయారు. ఎన్నో దశాబ్దాలుగా పుట్టుక నుంచి కాళ్ళు లేకుండా మంచానికి పరిమితమైన రుక్మిణి గాథ విని చలించిపోయిన ఆయన వెంటనే ఆమెకు ఆటోమేటిక్ పవర్ వీల్ చైర్ సమకూర్చారు.
కాళ్ళు లేకుండా చిన్నతనం నుంచే మంచానికి పరిమితమైన రుక్మిణిలో కొత్త వెలుగులు నిండాయి. ఆమె ముఖంలో సంతోషమే కనిపిస్తుంది కూడా. కాళ్ళు రాకున్నా టెక్నాలజీతో ఇప్పుడు ఆమె ఇంట్లో బయటకు వెళ్ళినప్పుడు బయట సొంతంగా తిరగడానికి కూడా అవకాశం దొరికింది.
ఇది దాదాపు లక్ష రూపాయలు వర్త్ అండి ఇవాళ మార్కెట్ లో. దాదాపు లక్ష రూపాయలు. హైయెస్ట్ క్వాలిటీ, మంచి అన్ని ఫీచర్స్ ఇందులో ఏ టు జెడ్ అన్ని ఫీచర్స్ ఉన్నాయి. లైట్ వెయిట్ యాజ్ వెల్ బాగా డ్యూరబుల్, మళ్ళీ స్ట్రాంగ్, ఫోల్డబుల్ ఫోల్డబుల్, ఎక్కడికైనా వాళ్ళు తీసుకెళ్లచ్చు. బ్యాటరీ వన్స్ చార్జ్ చేసుకుంటే దాదాపు ఫోర్ టు ఫైవ్ అవర్స్ పనిచేస్తుంది. ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు జరిగింది. చాలా హైయెస్ట్ ఫీచర్స్ ఉన్నాయి. మరి సార్ అయితే ఫస్ట్ వారికి తెలియక అసలు పాపం వాళ్ళ కాళ్ళే పెట్టించేద్దామంటే మళ్ళీ ఈఎంఐ కూడా ఇంపార్టెంట్ లెగ్స్ మీరు కావాలంటే ఆర్డర్ చేయించండి అని అన్నారు. కానీ ఆమె ఉన్నాయి కాళ్ళు, ఆవిడ మళ్ళీ వా- ఉండగా చేయడానికి కుదరదు కాబట్టి వాళ్ళు కూడా వీల్ చైర్ ప్రిఫర్ చేశారు. కాబట్టి దాన్ని బట్టి మనం ఇది మన ట్రస్ట్ అన్నపూర్ణ గారి ట్రస్ట్ ద్వారా.
హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి నేను ఏదైనా జాబ్ కూడా వెతుక్కున్నాను. కరెంట్ ఆఫీస్ లో ట్వెల్వ్ అవర్స్ చేశాను, థర్టీన్ ఇయర్స్ చేశాను. కాకపోతే రోజు వెళ్ళి రాలేక ఇంకా నేను మానేశాను. తర్వాత మన రీసెంట్ గా ఈ వీల్ చైర్ గురించి నాకు గ్రూప్ లో మెసేజ్ వచ్చింది. వెంటనే వాళ్ళకి ఫోన్ చేస్తే లేదండి అప్లికేషన్స్ ఫిల్ అయిపోయాయి అన్నారు. ఏం చేయాలా అనుకుంటే రాఘవరాజు సార్ మాకు పరిచయం అన్నారు. సార్ని ఇలా ఉందని మా అక్కయ్య అంటే సార్ మిమ్మల్ని సంప్రదించారు, కామరాజు చారిటబుల్ ట్రస్ట్ అనుకున్న చారిటబుల్ ట్రస్ట్ ఉన్నారు, వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు, మీరు నేను మాట్లాడతాను అని సార్ చెప్పారు. ఆయన ద్వారా నాకు ఈ అవకాశం కల్పించిన మీకు చాలా జీవితాంతం రుణపడి ఉంటాను సార్. నేను ఈ ఈవెంట్స్ కి దీంతోనే వెళ్ళాలని నిర్ణయించుకున్నా. ఇలాంటి మంచి నాకు అవకాశం కల్పించి ఇంత మంచి యూజబుల్ ఐటమ్స్ అంటే వీల్ చైర్ అంటే నేను ఎలా ఉంటుంది అని ముందు నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే అందరూ ఇట్లాంటిది ఇలాంటిది ఇస్తారు, నాకు అలాంటిది ఇష్టం లేదు. ఎందుకంటే నేను నా కాళ్ళ మీద నేను నడవాలి అని నాకు ఒపీనియన్ అనమాట. అందుకే తీసుకోలేదు. సార్ ఏమన్నారంటే సార్ మంచిగా అన్ని మీకు ఇప్పుడు మీకు ఎట్లా యూజ్ అయ్యేదో అలాగే అన్ని ప్రొవైడ్ చేస్తారు, చాలా మంచిగా అందరికీ చేస్తున్నారు అన్నారు. నాకు ఇంత మంచి వీల్ చైర్ నాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీ సార్.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి. బాచుపల్లిలోని ప్రణీత్ గ్రూప్ ఆఫీస్లో చైర్మన్ ప్రణీత్ నరేంద్ర చేతుల మీదుగా రుక్మిణికి పవర్ వీల్ చైర్ అందించారు. ఈ కార్యక్రమంలో ప్రణీత్ గ్రూప్ డైరెక్టర్ ఆదిత్య, లాభా డెవలపర్స్ అధినేత కారుమూరి తేజ, ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు. దిగువ మధ్య తరగతికి చెందిన బ్రాహ్మణురాలి కుటుంబంలో కొత్త వెలుగులు నింపిన కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ యాజమాన్యానికి చైర్మన్ ప్రణీత్ నరేంద్రకు ధన్యవాదాలు తెలిపారు.